Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే లంచ్ బాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక పది పదిహేను నిమిషాల్లోనే అయిపోతుంది చేయడం కూడా. చాలా ఈజీ అండి చేయడం, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి ఎప్పుడు చేసే కర్రీసే కాకుండా ఇలాంటి కొత్తగా వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ చూసి కూడా ఇది ఎలా చేశారు, అలాగే చాలా బాగుందనేసి వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారండి, అంత బాగుంటుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ వేడి చేసుకోండి. ఇవి వేడవుతున్నప్పుడు ఇందులో పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ మిల్ మేకర్స్ తీసుకోండి. ఇవి కాస్త ఉడికించుకోండి, ఒక ఐదు ఆరు నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు వీటిని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత బియ్యం కూడా నానబెట్టుకోవాలి కదా, మనం స్టవ్ ఆన్ చేసేటప్పుడు పోపు వేస్తున్నాం అన్నప్పుడే నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ దాకా రైస్ తీసుకొని దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి, నేను నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నిండుగా వాటర్ పోసి ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఇందులో రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా, అలాగే బఠానీ పావు కప్పు దాకా వేసి ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోండి. ముందు ఇవి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి నాలుగు నుండి ఐదు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేయండి. ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ కూడా పొడవు కట్ చేసుకొని వేయండి. ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కాస్త ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టిన మిల్ మేకర్స్ని ఈ విధంగా స్క్వీజ్ చేసుకుంటూ పిండుకుంటూ వేయాలండి. ఇందులో వాటర్ ఏమి పడకుండా గట్టిగా పిండేస్తూ ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తే మిల్ మేకర్స్ తినేటప్పుడు మనకు రుచిగా అనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి. ఇలా పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయాలి ఇదంతా. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసి మొత్తం అంతా మళ్ళీ కలిపేసేయాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో స్పైసెస్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. మీరు కావాలంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు గరం మసాలా. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయాయి చూసారు కదా. ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా రైస్ నానబెట్టుకున్నాం కదా, అందులో నుండి వాటర్ని తీసేసిన తర్వాత ఈ విధంగా రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోండి. నేను నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల దాకా నీళ్లు పోస్తున్నాను. మీరు ఒకవేళ బాస్మతి రైస్ తీసుకుంటే మాత్రం ఒక గ్లాస్ రైస్కి ఒకటి ముప్పావు వంతు వాటర్ తీసుకోండి. అలా అయితే పొడి పొడిగా వస్తుంది రైస్ కూడా. ఇలా ఒక గ్లాస్ రైస్కి నేను రెండు గ్లాసుల నీళ్లు పోసి ఇప్పుడు ఇదంతా మిక్స్ చేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ తగ్గిందనేసి నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను కదా ముందు, మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఊరికే తింటాం కాబట్టి రుచిగా రావాలి కదా, ఎందుకంటే ఉప్పు కరెక్ట్గా లేకపోతే రుచిగా ఉండదు కదా. అందుకోసం ఈ విధంగా టేస్ట్ చూసుకొని వాటర్లో యాడ్ చేసుకోండి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి విజిల్స్ పెట్టుకుందాము. ఇప్పుడు ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కదా, ఒక రెండు విజిల్స్కే రైస్ మంచిగా ఉడుకుతుంది, అలాగే పొడి పొడిగా వస్తుంది. లేదు ఎక్కువ విజిల్స్ పెట్టారనుకోండి అడుగంటుకుంటుంది. అందుకోసం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ వెంటనే ఆపేసి ఇప్పుడు దీంట్లో ఉన్న ఆవిరంతా పోయేంత వరకు వెంటనే గాలంతా తీసేసేయండి. స్పూన్తో లేదు అంటే నైఫ్తో చక్కగా తీసేసిన తర్వాత ఇప్పుడు మూత వెంటనే తీసి చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. రైస్ కూడా పొడి పొడిగా కనిపిస్తుంది కదా, చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు డెఫినెట్గా మీ పిల్లల లంచ్ బాక్సులకే కాదండి, మీ హస్బెండ్ లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ మిల్ మేకర్స్ బగారా రైస్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజీకి అయితే వస్తుంది. మీరు చేసే ఆ చిన్న లైకే నాకు ఎంతో మోటివేటెడ్గా ఉంటుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Bye.